Hello guys, welcome to Wild Wolf. Megastar Chiranjeevi junior N T R కాంబోలో అలానే రాజమౌళి గారి వీళ్ళ ముగ్గురి కాంబోలో మూవీ రాబోతున్నట్టు వార్తలు అయితే వస్తున్నాయి. సో ఇందులో ఎంతవరకు నిజం ఉందో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో ప్రస్తుతం మనతో ఈ సినీ క్రిటిక్ జయదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir.
Hello.
So Chiranjeevi గారు అలానే జూనియర్ ఎన్టీఆర్ వీళ్ళిద్దరు కాంబోలో మూవీ అంట, అసలు నిజంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారా? మీరేం చెప్తారు?
ఏమో అంటే ఇది ఎప్పటి నుంచో నలుగుతున్న అంశమే. ఎందుకంటే అంటే నాకు తెలిసి ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఎప్పుడో ఎన్టీఆర్ గారు ఒక సమ్ ఫోన్ హలో రింగ్ సో ఫో అదే ఫోన్ చేసి పాట పాడు అని ఏదో ఉండేది ప్రోగ్రాం. సో ఆ కార్యక్రమం దేనికి వచ్చినప్పుడు ఎన్టీఆర్ గారి గురించి చిరంజీవి గారి గురించి అడిగితే అప్పుడు ఎన్టీఆర్ గారు చిరంజీవి గారు అంటే తెలియదు అన్నారని అప్పుడు పెద్ద న్యూస్ అయింది, ఒక twenty twenty five years back. అయితే అంటే ఆ తర్వాత ఎందుకో మరి ఎన్టీఆర్ గారిలో చాలా ఆయన చేంజెస్ కానీ, ఆయన యాక్షన్లో కానీ, బాడీ లాంగ్వేజ్ కానీ, ఆయన ఇప్పుడు ఎన్టీఆర్ గారికి the best friend ఎవరంటే రామ్ చరణ్ గారు.
ఎస్ సార్, అవును
రామ్ చరణ్ గారికి కూడా బెస్ట్ ఫ్రెండ్ అండ్ నా బ్రదర్, my soulmate NTR అంటారు రామ్ చరణ్ గారు.
అవును.
సో ఇండస్ట్రీలో బయట ఫ్యాన్స్ కొట్టుకుంటారేమో, గొడవ పడతారు, కానీ వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారని మనం ఎప్పటి నుంచి వినలేదు. అయితే ఈ అంశం మీద ఎప్పటి నుంచో గతంలో ఆంధ్ర వాళ్ళ ప్రొడ్యూస్ చేసిన గిరి అని ఎవరో అయితే ఉన్నారో ఆయన ఆ ఐడియా ఉండేదంట ఎన్టీఆర్ గారు చిరంజీవి గారితో కాంబినేషన్ తీయాలని. ఎందుకో ఆంధ్ర వాళ్ళ సినిమా ఫ్లాప్ అవ్వడం వల్ల లేదంటే వేరే ఇతర కారణాల వల్ల ఎన్టీఆర్ గారికి ఆ ప్రొడ్యూసర్ గిరి గారికి కొంత గ్యాప్ వచ్చిందంట. గ్యాప్ వచ్చిన తర్వాత మరలా దాన్ని పూరి జగన్నాథ్ గారు ఫుల్ఫిల్ చేసి, ఎందుకంటే దానికి ఆంధ్ర వాళ్ళకి డైరెక్టర్ పూరి జగన్నాథ్ గారే కాబట్టి సరే పూరి జగన్నాథ్ గారు మళ్ళీ ఇనిషియేట్ తీసుకొని మొత్తానికి కలపడం, దానికి ఆ సందర్భంలో రాజమౌళి గారు కూడా ఉంటే సరే మీరు మళ్ళీ కలిశారు కాబట్టి మీ కామ్ సినిమా చేద్దాం అన్నట్టుగా అనడం. అంటే అంటే రాజమౌళి గారు, గిరి గారు, ఎన్టీఆర్ గారి కాంబినేషన్ అనుకున్నారు.
ఇక వీళ్ళ ముగ్గురు కాంబో అంటే ఇక దబిడి దిబిడే.
అయితే ఇక్కడ గిరి గారికి చిరంజీవి గారితో కూడా చేయాలి, చిరంజీవి గారు ఎన్టీఆర్తో చేయాలని ఎప్పుడో ఒక స్టోరీలో అనుకున్నారంట. ఏదో మన రాజపుత్రుల రాజు వంశంలో పుట్టిన రా రాణా ప్రతాప్ సింగ్ అని ఉన్నారు ఆయన. తర్వాత ఆ టైంలో సమకాలీకుడిగా ఉన్న మొఘల్లో ఎవరైతే అక్బర్ గారు ఉన్నారో అక్బర్ పాత్రని మేబీ అక్బర్ పాత్ర చిరంజీవి గారు కానీ రాణా ప్రతాప్ సింగ్ పాత్ర ఎన్టీఆర్ గారు కానీ చేయడం వల్ల అలాగేదో స్టోరీలను అనుకున్నారట. ఇది ఎంత గాసిప్సో నిజమో కూడా తెలియదు మనకి, అంటే ఏది పూర్తిగా పట్టాలేక ముహూర్తం షాట్ వచ్చే వరకు మనం చెప్పలేం.
ఎస్ సార్, అవును.
అయితే ఇక్కడ ఏంటంటే పౌరాణికులకు సంబంధించి ఏదైనా ఎంతో కొంత గెటప్స్ వేయగల హీరోల్లో ఇప్పుడు తరంలో ఎన్టీఆర్, అప్పటి తరంలో బాలయ్య బాబు గారు, తర్వాత కొంచెం ఎన్ చిరంజీవి గారు ఉన్నారు. ఎందుకంటే మీరు ఏంటది మహానగరంలో మాయగాడు లాంటి సినిమాలో చిరంజీవి గారు గెటప్ వేశారు. తర్వాత రాజా విక్రమార్కలో కూడా కొంత మెప్పించారు సినిమా. ఆ తర్వాత కొన్ని కొన్ని సినిమాలు అడవి దొంగలో కూడా రకరకాల గెటప్స్ వేసి చూపించారు. ఓహో ఈయన దేనికైనా సూట్ అవుతారు, ఎందుకంటే అప్పటి మనిషి కాబట్టి కొంత ఇది ఉంది, వాచకం ఉంది, డైలాగ్ డెలివరీ కూడా చెప్పగలరు కాబట్టి. అయితే ఇప్పుడు నిన్న రీసెంట్గా మనకి అంటే చిరంజీవి గారు నందమూరి ఫ్యామిలీలు ఎంత కొల్యూడుగా ఎంత ఫ్రెండ్లీగా ఉన్నాయంటే మరో ఎగ్జాంపుల్ రీసెంట్గా అన్స్టాపుల్ సీజన్లో కూడా నాగవంశీ గారు, బాబీ గారు, తమన్ గారు ఏదైతే వచ్చారో దానికి అక్కడ అడిగిన సందర్భంలో ఒక సందర్భంలో నాగవంశీ గారు అడిగారు క్వశ్చన్ బాలయ్య గారికి, ప్రొడ్యూసర్ నాగవంశీ సార్ మీరు పెద్ద హీరోలతో చేయాలనుకుంటే కాంబినేషన్లో చిరంజీవి గారితో, వెంకటేష్ గారితో, నాగార్జున గారితో, వీళ్ళు ముగ్గురితో ఎవరితో చేస్తే బాగుంటుందంటే నాకైతే చిరంజీవి బ్రదర్ చిరంజీవితో చేయాలని ఉంది, ఆయనతోనే చేస్తాను బాలయ్య బాబు. అంటే ఆ ఇంప్రెషను ఆ ఇది బాండింగ్ ఉంది. సో ఇక్కడ కూడా చిరంజీవి గారికి ఎన్టీఆర్ కాంబినేషన్లో వచ్చే అవకాశాలు కూడా లేకపోలేదు. బయట రాజమౌళి అంటే ఏదో ఒకటి చేస్తాడు కదమ్మా, ఆయన Visual wonder create చేయగలుగుతాడు.
Yes sir.
ఆయన స్టోరీ లేకపోయినా స్టోరీ ఉన్న ఇద్దరు నటుల్ని ఎలా వాడుకోవాలో ఎలా ప్రజెంట్ చేయాలో తెలుసు ఆయనకి. అంటే సక్సెస్ మంత్ర తెలుసు అని చెప్పలేను కానీ ఆయన కష్టపడుతున్నాడు దానికోసం. ఇలా ఉంటేనే ప్రేక్షకులు నచ్చుతారు, ఇలా ఉంటేనే సీన్ షేర్ చేసుకుంటే ఇష్టపడతారు. ఎవరికి ఇప్పుడు త్రిపుల్ ఆర్ చేశారు, ఇటు ఎన్టీఆర్ ఫ్యాన్స్, రామ్ చరణ్ ఫ్యాన్స్ ఎవ్వడికి గొడవలు లేకుండా, ఎవ్వరికి పొరపచ్చాలు లేకుండా, ఎవరికి మనస్పర్ధలు రాకుండా జాగ్రత్తగా బ్యాలెన్స్ చేసుకెళ్ళారుగా.
అవును, ఇద్దరిని బ్యాలెన్స్గా చూపించారు.
ఒక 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 సీన్లో ఎన్టీఆర్ గారిని రామ్ చరణ్ గుర్రపండు వేసుకొని ఇట్లా మోసుకుంటూ వస్తారు, ఇంకో సీన్లో ఎన్టీఆర్ రామ్ చరణ్ని భుజానికి ఎక్కించుకుంటాడు ఆయన, అంతే కదా. సో అట్లా ప్రతిదీ కూడా బాగా బ్యాలెన్స్ చేసి తీసే కాబట్టి చాలా సినిమాలు ఉన్నాయి. ఇంకా బన్నీ గారితో అనుకున్నారంట ఎవరు, శంకర్ గారు. సో అందులో కీలకమైన పాత్ర చిరంజీవి గారితో వేయించిపోతున్నారంట, అది కూడా ఒక టాక్స్ నడుస్తున్నాయి.
ఓకే.
మేబీ బన్నీ గారు చిరంజీవి గారు కాంబినేషన్ కూడా బాగుంటుంది కదా, మామ అల్లుళ్ళు.
ఎస్ సార్, అవును. ఓకే,
సో అట్లా చిరంజీవి గారు ఇప్పుడు ఏంటంటే అసలు
సాధ్యం అవుతుందంటారా రీసెంట్గా జరుగుతున్న కొన్ని పరిణామాలు చూస్తే?
అవి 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 పట్టించుకోవాల్సిన అవసరమే లేదు.
లేదంటారా?
అది కేవలం మీడియాకు వచ్చిన ఫీడ్ అని అనుకుంటాను నేనైతే, అంతే.
అంతేనా సార్? ఓకే.
ఖచ్చితంగా అంటే అల్టిమేట్గా మనీ కదండి, బిజినెస్.
ఎస్ సార్, అవును.
ఈ రెండు కాంబినేషన్లో వస్తున్నాయి అంటే ఓకే, ఏం పోయింది? రోజంతా వాళ్ళతో కలిసి ఉంటారా ఏంటి? ఆల్ షీట్ ఆల్ సీన్ వీళ్ళు ఆల్ చేస్తారు, వీళ్ళు సీన్ వీళ్ళు సీన్ చేస్తారు, మధ్యలో రెండు మూడు సీన్లప్పుడు ఎవరు అక్కడ పాత్ర ఎవరున్నా చేస్తాం కదా, అలా చేయకపోవడానికి ఏం లేదే.
అంతే.
ఇప్పుడు చిరంజీవి గారు కూడా చాలా సందర్భాలు చెప్పారు, రాధికా గారు కూడా చెప్పారు. అభిలాష సినిమా టైంలో చిరంజీవి గారు రాధికా గారు అసలు మాట్లాడుకోరు అట, ఇద్దరికి పడేది గొడవ, మాట్లాడుకోలేదు. అయినా ఆ సినిమా సూపర్ హిట్ కదా.
అప్పటికీ కాల్ చేశారట. ఒక దగ్గర ఒకనొక సీన్లో చిరంజీవి గారు ఇలా ఎగురుతారనమాట, మీరు యుర్రేకాన్ సాంగ్లో. అక్కడ ఆయన ప్యాంట్ ఏదో చిరిగిపోతే Pant చిరిగితే ఈవిడ నవ్వు వచ్చేస్తుందంట.
Song Eureka song.
మళ్ళీ ఇద్దరు మాట్లాడుకుని నవ్వుకున్నారంట. సినిమా అక్కడ ఇప్పుడు వ్యక్తిగత కక్షలు కాదు కదా, ఏదో ఇప్పుడు ఇద్దరు బాగా కలిసి ఉంటేనే ఆ సినిమాలో ఆ కెమిస్ట్రీ అనేది వర్కౌట్ అవుద్ది.
Yes sir.
అల్టిమేట్గా ఫుడ్ పెడుతుంది. వీళ్ళిద్దరూ అలాంటి హేమా హేమీలు కానీ నటిస్తే ఇండస్ట్రీ పచ్చగా ఉంటుంది. కొంత కొన్ని కుటుంబాలు, వందల కుటుంబాలు బతుకుతాయి. ఇప్పుడు గతంలో హేమా హేమీలని గుర్తొచ్చింది. హేమా హేమీలని బహుశా ఎన్టీఆర్ కృష్ణ గారు, నాగ నాగేశ్వర కృష్ణ గారు చేశారు.
Nice.
ఆ తర్వాత ఎన్టీఆర్ నాగేశ్వర గారు చేసిన సందర్భాలు ఉన్నాయి. కృష్ణా శోభన్ బాబు గారు చేసిన, కృష్ణా శోభన్ బాబు గారు అయితే ఆరు ఏడు సినిమాలు చేశారు.
Yes.
తర్వాత ఎన్టీఆర్ ఏఎన్ఆర్ గారు కలిసిన సినిమాలు ఉన్నాయి. అది అది సమ్ శివం శివనారాయణ ఏదో సంథింగ్ వస్తుంది, ఈయన రాముడు అని కృష్ణుడు అన్నట్టుగా ప్రతిదీ. అంటే ఆ నిజంగా వాళ్ళు అన్ని రకాలు చేశారండి. అంత స్టార్డమ్ అనుభవించి కూడా అది చేశారు. నెక్స్ట్ జనరేషన్కి వచ్చేసరికి ఈ కాంబో తగ్గిపోయింది.
అవును
మరలా ఇప్పుడు నాకు తెలిసి ఒక విధంగా అందుకే విక్టరీ వెంకటేష్ గారు అంటారేమో, విక్టరీ వెంకటేష్ గారు ఏది స్టార్ట్ చేసినా అది కాంబో నడుస్తూ ఉంటుంది. ఇప్పుడు ఆయన సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు చేశారు, మళ్ళీ కాంబినేషన్ అప్పటి నుంచి వస్తున్నాయిగా.
అవును సార్, మహేష్ బాబు గారితో చేశారు మళ్ళీ.
తర్వాత ఎన్టీఆర్ రామ్ చరణ్ గారు బిగ్గెస్ట్ కాంబినేషన్. తర్వాత మధ్య మధ్యలో గెస్ట్ రోల్గా చేయడం. ఇప్పుడు మొన్న ఏదో నితిన్ గారి సినిమాలో రాజశేఖర్ గారు మంచి రోల్ చేశారు.
అవును.
అట్లాగే ప్రతీది కూడా ఎలాగంటే వర్క్ పని కావాలి, పని తగ్గట్టుగా బిజినెస్ కావాలి, డబ్బులు కావాలి. వాళ్ళు కూడా ఆలోచి ఇప్పుడు చిరంజీవి గారు ఆ జనరేషన్లో ఎవరైతే రాజశేఖర్ గారు వీళ్ళందరూ ఉన్నారో ఒక స్టేటస్ ఒక రేంజ్ మెయింటైన్ చేసిన వాళ్ళు ఇప్పుడు వాళ్ళకి మంచి పాత్రలు వస్తే చేయడానికి సిద్ధంగా ఉన్నారు. బట్ దర్శకుల దగ్గర రచయితల దగ్గర కథలు లేవు దానికి తగ్గట్టుగా. ఇదే రాజశేఖర్ గారు సౌందర్యలహరి అనే ప్రోగ్రాంకు రాఘవేంద్ర గారు ఇంటర్వ్యూ చేసినప్పుడు నాకు చిరంజీవి గారు హీరోగా చేస్తే అందులో విలన్గా చేయాలని చెప్పి రాజశేఖర్ గారు స్టేట్మెంట్ ఇచ్చారు. రెడీగా ఉండండి కథ రాయడానికి. ఎందుకంటే రాజశేఖర్ గారు ఒక మంచి మాట చెప్పారు, నాకు బాగా నచ్చింది. హీరో అనేవాడు ఇలాగే ఉండాలి అంటే ఒక రూల్స్ ఉంటాయి, డిగ్నిఫైడ్గా ఉండాలి, మాట్లాడినప్పుడు కూడా స్టైల్గా మాట్లాడాలి, హెయిర్ స్టైల్ మెయింటైన్ చేయాలి, కలర్ మెయింటైన్ చేయాలి, బాడీ మెయింటైన్ చేయాలి, మజిల్స్ మెయింటైన్ చేయాలి, రోజుకి ఇది తినాలి ఇది తినకూడదు అన్నట్టుగా ఉండాలి. ఒక్కొక్క దగ్గర సార్ ఈ ఈ షార్ట్ ఇలా ఇలా చేస్తే బాగుంటుందా, ఇలా చేస్తే బాగుంటుందా, సజెషన్లో బాగుంటుందా, జూమ్లో బాగుంటుందా అని చెప్పి అన్నీ చూసుకోవాలి. విలన్ అనేవాడికి అవి ఏం లేవుగా, ఆడు ఎలా చేసినా ఓకే, మాసుగా చేసినా క్లాస్గా చేసినా ఎంత పర్సనాలిటీ ఉన్నా విలన్ అనేవాడిని ఎలాగైనా యాక్సెప్ట్ చేస్తారు జనాలు.
Yes sir.
హీరో అంటే మాత్రం ఇలాగే ఉండాలంటారు కదా.
Yes sir. అవును.
సో అలాంటి పాత్రలు రాజశేఖర్ గారు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కథలు రెడీ చేయండి. ఇప్పుడు ఇక్కడ కూడా ఎన్టీఆర్ గారు చిరంజీవి గారు చేయడానికంటే ఒక్కసారి ఊహించుకో ఏ రేంజ్లో ఉండబోతుందో, దబిడి దిబిడే మీరు అన్నట్టు.
దబిడి దిబిడి నిజంగానే అభిమానులకి.
సో కాబట్టి దానికి తగ్గట్టు కథ, కథనం, ఆ స్క్రీన్ ప్లే, దానికోసం వెయిటింగ్. ఆ టాలెంట్ ఉన్న వాళ్ళు రండి, చేయండి, మేమందరం ready to see, enjoy to see.
Okay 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 sir, thank you.